అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల రేట్ల గురించి తెలుసుకుందాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న బంగారం ధరల రేట్ల గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల రెండు వందల నలభై రూపాయల వద్ద సెల్ అవుతుంటే పది గ్రాముల బంగారం ధర అరవై రెండు వేల నాలుగు వందల రూపాయల వద్ద సెల్ అవుతుంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఐదు వేల ఏడు వందల ఇరవై రూపాయల వద్ద సెల్ అవుతుంటే పది గ్రాములు బంగారం ధర యాభై ఏడు వేల రెండు వందల రూపాయల వద్ద సెల్ అవుతుంది అలాగే రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న వెండి ధరల రేట్ల గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర డెబ్బై ఎనిమిది రూపాయల వద్ద సెల్ అవుతుంది పది గ్రాములు ఏడు వందల ఎనభై రూపాయల వద్దా వంద గ్రాములు ఏడు వేల ఎనిమిది వందల రూపాయల వద్దా అలాగే ఒక కేజీ వెండి ధర డెబ్భై ఎనిమిది వేల రూపాయల వద్ద సెల్ అవుతుంది అలాగే కోవైట్లో ఉన్న బంగారం ధరల రేట్ల గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఇరవై దినార్ల నాలుగు వందల యాభై ఫిల్స్ వద్ద సేల్ అవుతుంటే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పంతొమ్మిది దినార్ల మూడు వందల యాభై ఫిల్స్ వద్ద సేల్ అవుతుంది అలాగే ఇరవై ఒక్క క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పదిహేడు దినార్ల ఆరు వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతుంటే పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పదహైదు దినార్ల వంద ఫిల్స్ వద్ద సేల్ అవుతుంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము మనం ఇండియన్ రూపీస్లో పోల్చి చూసుకుంటే ఐదు వేల నూట ఎనభై ఏడు రూపాయలైతే అవుతుంది పది గ్రాములకు వచ్చేసి యాభైకి వెయ్యి ఎనిమిది వందల డెబ్భై రూపాయలు అవుతుంది అలాగే ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా గురించి చూసుకుంటే ఐదు వేల మూడు వందల ముప్పై రూపాయలకైతే ఉంది ఇవి ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల రేటు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం జై హింద్